ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఇళ్ల పట్టాలు అయితే కనుక ఇవ్వబోతూ ఉన్నారు. అయితే ఇప్పటికే చాలా ప్రాంతాల్లో గత ప్రభుత్వం అయితే కనుక ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం సంగతి మన అందరికీ తెలిసిందే. ప్రస్తుతం మరి అక్కడ ఆల్రెడీ ఇల్లు పట్టాలు వచ్చి ఇల్లు కట్టని వాళ్ళ పరిస్థితి ఏంటి, అలాగే చాలా లేఅవుట్లు ఊరికి దూరంగా ఇచ్చారు, అలాంటి లేఅవుట్లు ఏం చేస్తారు, ఈసారి ఇళ్ల పట్టాలు ఎలా ఇస్తారు ఏంటి అని అయితే చాలామంది సందేహాలు ఉన్నాయి. దానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. గతంలో ఇచ్చిన స్థలాలు ఊరికే వచ్చాయని వృధాగా చాలామంది అమ్మేసే అమ్మేస్తూ ఉన్నారు. కొంతమంది అప్పట్లోనే బేరాలు అయితే పెట్టి అమ్మడం జరిగింది. ఇక అనర్హులకు కేటాయింపుతో అమ్మకాలు అయితే జరిగాయి. ప్రస్తుతం ఒక ప్రాంతంలో జస్ట్ ఒక కొన్ని ఏరియాల్లో చూసుకుంటేనే ఆ ఏరియాలో జగనన్న కాలనీ కాలనీల పేరిట ఖాళీ స్థలాలు ఏడు వేలకు పైగానే ఉన్నాయంటున్నారు. వివరాలు చూస్తే నివేశన స్థలాల పంపిణీలో రాజకీయ జోక్యం అనర్హులను లబ్ధిదారుల జాబితాలో చేర్చేలా చేసింది. అవసరం లేకున్నా కూడా స్థలం దక్కించుకున్న కొందరు లక్షలకు అమ్ముకుంటే మరికొందరు గృహ నిర్మాణాలు ప్రారంభించకుండా ఖాళీగా ఉంచేశారు. ప్రతి గ్రామంలో వేలాది మందికి పట్టాలిచ్చామని గత వైకాపా ప్రభుత్వం చెప్పుకున్నా నేటికీ అద్దె గదుల్లో బతుకుతున్న పేదలు ఎందరో ఉన్నారంటున్నారు. అటువంటి వారందరికీ ఖాళీ స్థలాలు ఇప్పుడు కేటాయిస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించడంతో అనర్హుల రైలు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అంటే వాళ్ళకి అర్హత లేకపోయినా ఇళ్ల పట్టాలు తీసుకున్నారు, అవన్నీ ఇప్పుడు చెక్ చేయబోతున్నట్టుంది. ఇంకా ఆదరా బాదరాగా కనీసం షెడ్ వేసుకుని కాపాడుకోవాలని ఉరుకులు పరుగులు పెడుతున్నారు. ఎందుకంటే ఎవరైతే కట్టకుండా వదిలేశారో ఆ స్థలాలన్నీ ప్రభుత్వం తీసుకుంటామని అయితే మొన్నటి రోజున అనౌన్స్మెంట్ అయితే చేసింది. ఇక జగనన్న కాలనీల పేరిట నియోజకవర్గంలో సుమారు నాలుగు వందల ఎకరాలకు పైగా ప్రభుత్వం భూమిని కొనుగోలు ప్రభుత్వం కొనుగోలు చేయగా సుమారు వంద ఎకరాల ప్రభుత్వ భూమిని కేటాయించారు. ఆయా భూముల్లో లేఅవుట్లు వేసి లబ్ధిదారుల ఎంపిక అయితే చేపట్టారు. తదనుగుణంగా పక్కా గృహాలను కూడా మంజూరు చేశారు. అయితే లబ్ధిదారుల ఎంపిక పూర్తిగా అప్పటి అధికార పార్టీ కనుసన్నల్లో సాగగా నాయకులు వారి అనుచరులు చాలా ఫ్లాట్లను చేజిక్కించుకున్నారు. దాంతో ఇంటి అవసరం ఉన్న పేదలు అప్పో సప్పో చేసి గృహాలను నిర్మించుకోగా అనర్హులు ఐదేళ్లు గడిచినా నేటికి ఆ స్థలాలను ఖాళీగానే ఉంచేశారు. నాయకులు చేతులు మార్చారు. మైలవరం ఇబ్రహీంపట్నంలో ప్రభుత్వం ఇచ్చిన సెంటున్నర స్థలాన్ని మూడు నుంచి ఐదు లక్షలు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కూడా అమ్మకాలు అయితే జరిగాయంటున్నారు. అనర్హుల చేతిలో వందలాది ప్లాట్లు ఇప్పటికే పేర్లు మారిపోయాయి. దీంతో ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో రిజిస్ట్రేషన్ చేయించిన నాలుగింట ఒక వంతు లబ్ధిదారులు మాత్రం ఇంకా ముందుకు రాలేదు. మరి ఇప్పుడు ఏరివేతలు సాధ్యమేనా అంటున్నారు. నియోజకవర్గంలో పంపిణీ చేసిన ప్రతి లబ్ధిదారుడి పేరిట ప్రభుత్వం అప్పట్లోనే పక్కా గృహాన్ని మంజూరు చేసింది. ఇరవై వేల వరకు పంచిన స్థలాలలో ఐదేళ్లలో పూర్తయిన నిర్మాణాలు కేవలం కొన్ని మాత్రమే ఉన్నాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నిర్మాణాలు ప్రారంభించని సంఖ్యను తక్కువగా చూపుతుండగా మంజూరై నిర్మాణాలు ప్రారంభించని ఫ్లాట్లు బేస్మెంట్ స్థాయిలో ఖాతాలో వే బేస్మెంట్ స్థాయి ఖాతాలో వేయడంతో వేలాదిగా ఉండిపోయాయి ఇవన్నీ కూడా. ఇప్పటికే గృహ నిర్మాణ శాఖ ద్వారా అటువంటి స్థలాల జాబితా జాబితాలన్నీ కూడా వివరాలతో సహా అన్నీ సిద్ధంగానే ఉన్నాయంటున్నారు. అయితే ప్రభుత్వం కొత్తగా మూడు సెంట్లు చొప్పున స్థలం ఇస్తామని ప్రకటించడంతో కొంత అయోమయం నెలకొంది. ఇక నిర్మాణాల మధ్య సెంటున్నర ఖాళీగా ఉంటే మూడు సెంట్లు ఇవ్వడం కష్టమని అధికారులు అయితే భావిస్తూ ఉన్నారు. ఆల్రెడీ కట్టేసిన ఇళ్ల మధ్యలో సెంటున్నర స్థలాలు ఉంటే అటువంటి ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వడం కష్టమని అయితే చెప్తూ ఉన్నారు. ఇక ప్రారంభించని ఫ్లాట్లకు సంబంధించిన వివరాలు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో సిద్ధంగానే ఉన్నాయి. అయితే ప్రభుత్వం నుంచి ఇంకా మాకు ఎటువంటి ఆదేశాలు రాలేదు. ఆ ఖాళీ స్థల ఖాళీ ఫ్లాట్ల మీద రాగానే చర్యలు చేపడతామని చెప్పి ఇన్ఛార్జ్ డిఈ అయితే చెప్తున్నారు. అక్కడ ఒక నియోజకవర్గంలో పంపిణీ చేసిన స్థలాలు చూస్తే పదహారు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మందికి ప-, పంపిణీ చేస్తారు. అందులో ఖాళీగా ఉన్నాయి చూస్తే ఏడు వేల ఏడు వందల స్థలాలు ఖాళీగా ఉన్నాయి. ఇంకా నిర్మాణ దశలో నాలుగు వేల ఐదు వందలు ఉన్నాయి. కేవలం కట్టినవి, పూర్తయిన ఇల్లు మాత్రం కేవలం నాలుగు వేల ఆరు వందలు ఉన్నాయి మొత్తం పదహారు వేల ఇళ్ళకి కూడా.